జై సాయి మాస్టర్. శ్రీ భరద్వాజ మాస్టర్ గారి ధర్మ ప్రవృత్తిని వ్యక్తపరిచే మరికొన్ని విషయాలు రాస్తాను. ఆయన తమ ఇల్లును నా ఇల్లు అని ఎప్పుడూ అనేవారు కాదు. ఇది బాబా ఇల్లు, మన ఇల్లు అనేవారు. శ్రీ అమ్మగారు, శ్రీ మాస్టర్ గారు కూడా ఈ విషయంలో ఒకే విధంగా ప్రవర్తించేవారు. వారు తమ ఇంటికి వచ్చే బంధువులు, భక్తుల పట్ల వ్యవహరించే తీరులో ఆనాటి నుండి ఈనాటి వరకు లేశమైన మార్పు లేదంటే అతిశయోక్తి కాదు. శ్రీ మాస్టర్ గారు ఒక సందర్భంలో, ఇక్కడ బంధువులు, అన్యులు అన్న తేడా లేవు, నాకు అందరూ ఒక్కటే, బంధువులకు ప్రత్యేక స్థానం ఏమీ లేదు అన్నారు. శ్రీ అమ్మగారు ఈ విషయంలో ఒకసారి ఇలా అన్నారు. ఈ ఇంటికి వచ్చే వారంతా శ్రీ సాయిబాబా ఆజ్ఞతోనే ఇంట్లో అడుగు పెడతారు. వారు ఇక్కడికి ఎప్పుడు వస్తారో, ఎన్నాళ్ళు ఉంటారో, ఎప్పుడు తిరిగి వెళ్ళిపోతారోనన్నది పూర్తిగా శ్రీ సాయిబాబా నిర్ణయం ప్రకారం వారికి ఈ ఇంటికి ఉన్న రుణానుబంధాన్ని అనుసరించి జరుగుతుంది. ఈ పవిత్ర గృహంలో ఉంటూ పీల్చే గాలి, తినే ప్రతి ఒక్క మెతుకు, ఈ ఇంట్లో వేసే ప్రతి అడుగు దైవ నిర్ణయమే. అందువలన శ్రీ మాస్టర్ గారు, నేను కూడా ఎవ్వరినీ రమ్మని గాని, వచ్చిన వారిని పొమ్మని గాని చెప్పము. ఇంతకాలం ఉండాలని నియమం లేదు. ఎందుకంటే శ్రీ మాస్టర్ గారు చెప్పినట్లు ఇది మా ఇల్లు అన్న భావం మాకు లేదు. ఇది బాబా ఇల్లు. ఇక్కడ ప్రతి చిన్న విషయము బాబాయే నడిపిస్తారన్నది సత్యం అన్నారామె. ధర్మానికి ప్రతిరూపమైన శ్రీ మాస్టర్ గారు ప్రతి జీవిలోనూ శ్రీ సాయినాథుని దర్శిస్తూ తమ వద్దకు వచ్చిన వారందరి పట్ల సమానమైన ఆదరణతో వ్యవహరించేవారు. అందువలన ఆ ఇంటిలో బంధువులే కాక శిష్యులు కూడా ఎంతో స్వేచ్ఛగా, జంకు లేకుండా తమకు ఎన్నాళ్ళు ఉండాలనిపిస్తే అన్నాళ్ళు స్వంత తల్లిదండ్రుల వద్ద బిడ్డల వలె సంతోషంగా ఉండేవారు. ఆ చల్లని ప్రేమానురాగాల మాధుర్యం అనుభవించిన వారికే అర్థమవుతుంది గాని మాటలలో వ్యక్తపరచ వీలు పడదనిపిస్తుంది. శ్రీ మాస్టర్ గారి ఇంట్లో బంధువులమైన నేను, మా చిన్నన్న సత్యం, చెల్లెలు అనసూయ, శ్రీ మాస్టర్ గారి అన్నగారి కుమారుడు విక్రమ్ చాలా రోజులున్నాము. శ్రీ అనంతాచార్య గారు, ఆయన సతీమణి లక్ష్మీ గారు, మా అమ్మగారు కూడా అప్పుడప్పుడు వచ్చి కొంతకాలం ఉండి వెళ్తుండేవారు. ఇక భక్తులు అసంఖ్యాకంగా వస్తూనే ఉండేవారు. ఆ ఇంట్లో కుల మత భేదాలకు తావులేదు. రామారావు, లక్ష్మీ అక్క, సులోచన, సుభాషిణి, వెంకటగిరి డాక్టరమ్మ, అరుంధతి, అనురాధ, అపర్ణ, శ్యాంప్రసాద్, సుబ్బారావు, సిద్ధాంతిగార్లు ఇలా ఎందరో స్త్రీలు పురుషులు ఎంతోమంది వస్తూనే ఉండేవారు. సులోచన, శారద, ఢిల్లీ ఇందిరాగాంధీ ఇందిరగార్లు ఇలా కొందరు కుటుంబ సమేతంగా వచ్చి నెల రోజులు కూడా ఉండి వెళ్ళేవారు. చిత్రమేమంటే ఆ పుణ్య దంపతులు వీరందరి పట్ల వ్యవహరించే తీరు అసామాన్యం. బంధువుల విషయంలో లోకంలో అతి సామాన్యమైన విషయమైన తన వైపు బంధువుల పట్ల, భార్య వైపు బంధువుల పట్ల చూపించే ప్రేమ శ్రద్ధలతో తేడాలుండటం అనేది శ్రీ మాస్టర్ గారిలోని మాస్టర్ గారిలో కానీ అమ్మ శ్రీ అమ్మగారిలో కానీ ఏ కోశానా కనిపించేది కాదు.
వారి హృదయం అక్షయ పాత్ర వలె బంధువులపైన, ఇతర భక్తులపైన కూడా ఒకే విధంగా నిండుగా ప్రేమానురాగాలను నిరంతరం వర్షిస్తూనే ఉంటుంది. ఇది ఎంత అద్భుతమైన విషయం! పిపీలికాది బ్రహ్మ పర్యంతం ముప్పై మూడు కోట్ల జీవరాశులను సృష్టించి పాలించే ఆ కన్నతండ్రి పరమేశ్వరునకు ఏ ఒక్క జీవి అయినా ఎలా భారమవుతారు? ఆ తల్లిదండ్రులకు అందరూ మురిపాల ముద్దుబిడ్డలే. నాకు అనగా రచయిత్రి ఒక్కొక్కప్పుడు అనిపిస్తుంది, శ్రీ మాస్టర్ గారి, శ్రీ అమ్మగారి సన్నిధిలో ఉండి ఆ ప్రేమానురాగాలను ఒక్కసారి కూడా చవిచూడకుండా జీవిస్తున్న మనుష్యులు ఎంతటి దురదృష్టవంతులో కదా అని. వారు ఎంతో గొప్ప ఆనందాన్ని కోల్పోతున్నారే అని బాధ కలుగుతుంది. ఇంకా ఎంతని రాయను వారి అపార ప్రేమానురాగాల గురించి. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే వారి అవసరాలను, బాగోగులను సక్రమంగా పట్టించుకొనలేని అశక్తులైన తల్లిదండ్రులనే ఎక్కువ మందిని చూస్తుంటాము. అలాంటిది మా సత్యం అన్నయ్యకు టైఫాయిడ్ వచ్చినప్పుడు, విక్రమ్ ఆరోగ్యం సరిగా లేక విద్యానగర్ వచ్చినప్పుడు అనుక్షణం వారిని కనిపెట్టి వైద్యం చేయిస్తూ, ఆహార పానీయాలను జాగ్రత్తగా అందేలాగా చూస్తూ ఎంతో శ్రమించిన తీరు తెన్నులే కాక అతి చిన్న విషయాలైన భక్తుల ఇష్టాయిష్టాలను బట్టి కూడా వారు తీసుకునే శ్రద్ధ అపారం. ఉదాహరణకు నేను చేదు కాకరకాయ కూర ఇష్టపడనని పంచదార వేసి కూర చేయించి పెట్టేవారు. రామారావు గారు జాండీస్ వ్యాధిగ్రస్తుడైనప్పుడు చీరాలలో ఉంచి ఎంతో ధన వ్యయం చేసి వైద్యం చేయించటమే కాదు, అతనికి ప్రాణదానం చేసి రక్షించిన వారి భక్త వత్సలతను ఏమని కొనియాడగలము? అలా తమ శిష్యులు ఆపదలలో ఉన్నప్పుడు అమ్మగారు వారు కుదుటపడే వరకు ఆహారంలో తమకిష్టమైన పదార్థాన్ని తినకుండా బాబాకు వదిలేసేవారు. వారి పాప పాపక్షాళనకై తాము నిష్టలు పాటించి తమ సున్నితమైన శరీరాన్ని శ్రమింపజేసిన మాతృదేవి ఆ దివ్యజనని ప్రేమను స్తుతించేందుకు మాటలు సరిపోతాయా?
శ్రీ అలివేలు మంగ తాయారు గారు పేదల పాలిటి పెన్నిధి అని చెప్పవచ్చు. ఆమె కరుణా హృదయాన్ని తెలియజేసే ఉదాహరణలు కోకొల్లలు. ఒక పేదరాలైన స్త్రీ మా శ్రీ మాస్టర్ గారి దర్శనానికి వస్తుండేది. ఆమెకు ముగ్గురు చిన్నపిల్లలుండేవారు. భర్త సంపాదన ఆమె కుటుంబ పోషణకు ఏమాత్రం సరిపోయేది కాదు. ఒకనాటి ఉదయం ఆమె శ్రీ మాస్టర్ గారిని అమ్మగారిని దర్శించి తన ఆర్థిక దుస్థితి వివరించి తన కష్టాలు తొలగిపోయేలా అనుగ్రహించవలసిందిగా వేడుకున్నది. ఆ సందర్భంలో ఆమె తాను మూడు రోజులుగా పిల్లలకు కేవలం గంజి మాత్రమే ఇస్తున్నానని చెప్పి దుఃఖించింది. ఆమె దీనస్థితికి కరిగిపోయిన శ్రీ అమ్మగారు వెంటనే ఆమెకు పది కిలోల బియ్యం, ఇతర ఆహార దినుసులు ఇప్పించి అలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఎటువంటి సంకోచము లేకుండా ఆమెను తన వద్దకు రమ్మని, తాము తప్పక సహాయపడగలమని, ఈ విధంగా ఇంకెప్పుడూ పిల్లలను పస్తులుంచవద్దని చెప్పి పంపారు. శ్రీ అమ్మగారు తరచూ ఎందరో పేదలకు వస్త్రరూపేణా ధనరూపేణా ఎంతగానో సహాయపడుతుంటారు. తమ ఇంటిలో పనిచేసే పనివారిని కూడా వారి కష్టసుఖాలను కనిపెట్టి అవసరాలకు ఆర్థిక సహ ఆర్థిక సహాయం అందిస్తూ కన్నతల్లి కంటే మిన్నగా అందరినీ ఆదరిస్తుండటం లోకవిదితం. శ్రీ రామారావు జాండీస్ వ్యాధిగ్రస్తులైనప్పుడు ఆమె అతని ఆరోగ్యం కోసం తమకిష్టమైన ఆహార పదార్థాన్ని బాబాకు వదిలేశారు. అతనికి ఆహార పానీయాలను సమకూర్చటంలో ప్రత్యేక శ్రద్ధ వహించారు. అతనికే కాదు, తమ ఇంటిలో పనిచేసే సాయి లక్ష్మి అనే అమ్మాయికి కూడా జాండీస్ వ్యాధి వచ్చినప్పుడు శ్రీ అమ్మగారు ఆ పిల్ల కోసం ప్రత్యేకంగా పథ్యం కూరలు పం వండించి పెట్టేవారు. ఆ అమ్మాయి ఒక పనిపిల్ల అనే భావం ఆమెలో ఏమాత్రం వ్యక్తమయ్యేది కాదు. పనివారు, ఇంటివారు అనే తమ తరతమ భేదాలు లేక ఎవరి పట్ల ఎట్టి వివక్షత చూపని ఆమె అందరి పట్ల తమ పరిపూర్ణ ప్రేమను సమానంగా పంచి ఇస్తారు. ఇది ఆమెలో కనిపించే అరుదైన దైవీ గుణం అని చెప్పవచ్చు. శ్రీ అనంతాచార్య గారు వచ్చినప్పుడు శ్రీ అమ్మగారు చేతిపై కురుపుతో చేయి కదలని స్థితిలో తీవ్ర అనారోగ్యంతో ఉండి కూడా మామగారికి చేసిన సేవలు అపారం. వంటలో ఆయనకు సరిపడే పదార్థాలతో
ప్రత్యేకంగా స్వయంగా వంట చేసేవారు. ఆయన స్నాన పానాదుల విషయంలో ఎంతో శ్రద్ధ వహించేవారు. మా అమ్మగారు విద్యానగర్ వచ్చినప్పుడు శ్రీ మాస్టర్ గారు, అమ్మగారు కూడా ఆమె పట్ల ఎంతో ఆదరాభిమానాలతో వ్యవహరిస్తూ ఆమె ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఉండేవారు. శ్రీ మాస్టర్ గారు మా అమ్మపై చూపించిన అభిమానం అపారం. సత్సంగ సమయంలో ఆయన కొన్ని దివ్య గ్రంథాలను చదివి భక్తుల భక్తులకు వినిపించేవారు. ఆ సమయంలో సాయంత్రం ఆరు గంటల సమయంలో ప్రారంభమయ్యే సత్సంగంలో ఒక్కొక్కసారి మా అమ్మ సత్సంగ హాల్లోకి రావడం ఆలస్యమైతే ఆమె వచ్చే వరకు శ్రీ మాస్టర్ గారు గ్రంథపఠన ఆరంభించక ఆమె కోసం వేచి ఉండేవారు. ఆమె వచ్చిన తర్వాతనే ఆయన చదవటం ప్రారంభించేవారు. ఇక్కడ మా అమ్మగారు అంటే మాస్టర్ గారికి అత్తగారు. మధ్యాహ్న రాత్రి భోజన సమయంలో సాధారణంగా శ్రీ మాస్టర్ గారు భక్తులతో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఎంతో ఎక్కువ సమయం గడిచినా భోజనానికి వచ్చేవారు కాదు. గంటల తరబడి భక్తులతో మాట్లాడటం, వారి సందేహాలకు సమాధానాలు చెప్పటం, చర్చలు చేయటం చేస్తూ ఆయన ఎంత కాలాతీతమైన ఆహారాన్ని తీసుకునేవారు కాదు. అసలు ఆయనకు భోజనం చేయాలన్న స్ఫురణే ఉండేది కాదు. కానీ మా అమ్మగారు వచ్చి ఉన్న సమయంలో మాత్రం ఆయన విధిగా రెండు పూటల భోజన వేళను అతిక్రమించక వేళకు భోజనం చేయటం జరిగేది. మా అత్తగారు పెద్దవారు. ఆమె నేను భోజనం చేసే వరకు తను కూడా భోజనం చేయక వేచి ఉంటారు. ఆమెను ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు కనుక నేను భోజనం చేసి వస్తాను అని చెప్పి వచ్చి భోజనం చేసేవారు. ఒకసారి అనంతాచార్యుల గారి స్నేహితుడు సూరిశాస్త్రి అనే వృద్ధుడు విద్యానగర్కు శ్రీ మాస్టర్ గారింటికి వచ్చారు. ఆయన స్వాతంత్ర సమరయోధుడు. స్వాతంత్రోద్యమంలో పాల్గొని అవివాహితుడుగా ఉండి తన సేవలను, తన యావదాస్తిని దేశం కోసం ఖర్చు పెట్టి వృద్ధాప్యంలో నిరాశ్రయుడైనారు. ఆయన కొన్నాళ్ళు విద్యానగర్లో శ్రీ మాస్టర్ గారింట్లో ఉన్నారు. శ్రీ మాస్టర్ గారు ఆయనను ఎంతగానో ఆదరించారు. ఆయన కొన్నాళ్ళు అస్వస్థుడైనారు. శ్రీ మాస్టర్ గారు ఎంతో నిరహంకారంగా ఆ వృద్ధునికి స్వయంగా సేవలు చేశారు. ఒకసారి భరద్వాజ మాస్టర్ గారు భక్తుల కోరికపై జంపనిలో ప్రసంగించేందుకు వెళ్ళారు. భక్తులు ఆచార్యుల వారిని ఖరీదైన కారులో తీసుకొచ్చారు.
జంపనిలో ఆచార్యుల వారి ప్రసంగం వినేందుకు వచ్చిన ప్రజలలో ఒక వ్యక్తి చుట్టూ శిష్య పరివారముతో కారులో నుండి దిగిన ఆచార్యుల వారిని చూసి, ఎంత దర్పం, ఈయనకి కూడా ఇంతటి ఆడంబరాలు ఆర్భాటాలు ఉన్నాయే అనుకొని ఆచార్యుల వారిని ఎంతో అహంకారిగా భావించాడు. ఆ రాత్రి ఆ వ్యక్తి ప్రసంగ హాల్లో నిద్రించారు. ఆ ఒక రాత్రి వేళ అతనికి నిద్ర మెలకువ వచ్చింది. తన ప్రక్కన నేలపై న్యూస్ పేపర్ కప్పుకొని ఎవరో పడుకొని ఉన్నారు. పరిశీలించి చూడగా ఆయన సాక్షాత్తు శ్రీ మాస్టర్ గారే. అతని హృదయం ద్రవించింది. ఇంత నిరాడంబరంగా నిరహంకారంగా ఉండే ఈ మహనీయుని ఎంత తప్పుగా అంచనా వేశాను అని పశ్చాత్తాప పడ్డాడతడు. అప్పుడు నిద్రిస్తున్న శ్రీ మాస్టర్ గారు ఒకసారి కళ్ళు తెరచి అతనిని చూసి నవ్వారు. తన భావాల్ని చదివినట్లుగా శ్రీ మాస్టర్ గారు కళ్ళు తెరిచి చూడటం, నవ్వడం చూచిన ఆ వ్యక్తి ఆయన సర్వజ్ఞత్వానికి ఆశ్చర్యపోయాడు. శ్రీ మాస్టర్ గారు అదేమీ పట్టనట్లు మళ్ళీ నిద్రించారు. ఆయన నిరహంకారాన్ని ప్రస్తుతిస్తూ ఒకసారి శ్రీ మాస్టర్ గారితో తన అనుభవాన్ని సుల్లూరుపేటలో నివసించే చంద్రబాబు అనే భక్తుడు ఇలా రాశాడు. ఒకరోజు సాయంత్రం నాలుగు గంటల సమయంలో విద్యానగర్లో శ్రీ మాస్టర్ గారి దర్శనానికి వెళ్ళాను. శ్రీ మాస్టర్ గారి సన్నిధిలో సత్సంగ కార్యక్రమంలో కూర్చున్నాను. రాత్రి ఎనిమిది గంటలకు సత్సంగం ముగిసింది. ఆ రోజులలో విద్యానగర్లో హోటళ్ళు ఏమీ ఉండేవి కావు. శ్రీ మాస్టర్ గారి స్టూడెంటు కృష్ణమూర్తి తల్లిదండ్రులు హోటల్ నడిపేవారు. వాళ్లకు ముందుగా చెబితే భోజనం సిద్ధం చేసి ఉంచేవాళ్ళు, లేకపోతే లేదు. సత్సంగం అయ్యాక అందరూ వెళ్ళిపోయారు. నేనొక్కడినే మిగిలాను. శ్రీ మాస్టర్ గారు నన్ను చూసి భోజనం చేసిరా అన్నారు. ముందుగా చెప్పకపోవటం వలన కృష్ణమూర్తి గారి హోటల్కి వెళ్ళి వాళ్ళ ఇంట్లోని వారిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఈరోజు సోమవారం నేను భోజనం చేయను అని అబద్ధం చెప్పాను. కానీ మాస్టర్ గారికి తెలియకపోతే కదా, అయితే నీకు టిఫిన్ చేసి ఇస్తాను తిందువుగాని అంటూ వద్దంటున్నా వినక లోపలికి వెళ్ళి స్వయంగా తామే దోశలు పోసి తీసుకువచ్చారు. నేను వద్దంటుంటే ఆయన ఎంతో ప్రేమగా తినవలసిందిగా పట్టుపట్టారు. నేను టిఫిన్ చేసిన తర్వాత ఆ ఎంగిలి ప్లేటుని అక్కడే ఒక ప్రక్కగా పెట్టాను. మాస్టర్ గారు ఆ ప్లేటు వైపు ఒక్క నిమిషం చూసి వెంటనే అక్కడ నుండి తీసి తామే కడిగి లోపల పెట్టారు. అయితే నేను ఆయనను వారించకుండా అలాగే ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాను. ఆ సంఘటన తలుచుకుంటే నాకెంతో బాధ కలుగుతుంది. ఆనాడు అంతటి మహాత్ముని వద్ద నేనెంత మూర్ఖంగా ప్రవర్తించానో తలుచుకున్నప్పుడల్లా నాకెంతో దుఃఖం వస్తుంది. మాస్టర్ గారి నిరహంకారానికి ఇది ఒక మచ్చు తునక మాత్రమే.
జై సాయి మాస్టర్.